జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. దాంట్లో భాగంగా అశ్వరావుపేటలోని ఈరోజు అనేక కార్మిక సంఘాలు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న 8 గంటల పని దినాలు కాకోకుండా 10 గంటల నుంచి 12 గంటలు పని దినాలు చేయాలని ఈ చట్టంలో 4 కార్మిక చట్టాలను తీసుకొచ్చింది. దీన్ని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఆ కార్మిక సంఘాలు సమ్మె చేస్తున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి తీసుకొచ్చిన కార్మిక చట్టాలని బీజేపీ ప్రభుత్వం తుంగలో దొక్కి దాన్ని అమలు చేద్దామని చూస్తున్నారు. దాంతోపాటుగా అనేక రాష్ట్రాల్లో ఉన్న వివిధ పార్టీలు, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని సపోర్ట్ చేసుకుంటూ కార్మికుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. 8 గంటల పనిదినాలు కాకోకుండా ఆ కార్మికులకి పనిదినాలు 26,000 ప్రకటించాలని, లేకపోతే దేశవ్యాప్తంగా సమ్మె చేసుకుంటూ అనేక మార్గాలలో ఈ సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం సార్వత్రిక సమ్మెని నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఇలా అశ్వాపేటలో కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని ఈనాడు కోవిడ్ సమయంలో మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేసి 4 కోళ్లుగా మొత్తం దేశంలో తీసుకురావడం అనేది జరిగింది. దీనివల్ల ఈ 4 కోళ్ల వల్ల కార్మికులు అనేక సంవత్సరాలు త్యాగం చేసి, పోరాటాలు చేసి, ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినం ఏదైతుందో అది రద్దు చేయబడింది. అట్లాగే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీంట్లో భాగంగానే 10 గంటల పనిదినం కోసం మొన్న జీవో కూడా ఇష్యూ చేసినట్టు పరిస్థితి ఉంది. అంటే ఈ యొక్క లేబర్ కోడ్లలో 8 గంటల పనిదినాన్ని రద్దు చేసి 12 గంటల పనిదినాన్ని తీసుకురావటం అనేటువంటిది దీని ఉద్దేశం. అట్లాగే కార్మికులు సంఘం పెట్టుకునేటువంటి దాంట్లో కూడా తేడా జరిగింది. అట్లా గతంలో ఉన్నటువంటి సంఘాలు పెట్టుకునే హక్కు కానీ, సమ్మెలు చేసే హక్కు కానీ ఇవన్నీ కూడా లేకుండా చేసి పారిశ్రామికవేత్తలకి ఊడిగం చేసే విధంగా ఈ చట్టాన్ని క్రోడీకరించడం జరిగింది. ఇది కార్మిక వర్గ వ్యతిరేకమైనటువంటి చర్య. దీన్ని అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. అట్లాగే మా సంఘం కూడా, టీయూసీఐ సంఘం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ సమ్మెలో మేము కూడా క్రియాశీలకంగా పాల్గొనడం అనేటువంటి జరిగింది. ఈ యొక్క చట్టాలు రద్దయ్యేంత వరకు కూడా ఈ పోరాటం ఐక్యంగా కొనసాగుతూ ఉంది. ఆ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాన్ని, ఈ నాలుగు కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈ యొక్క సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. అట్లాగే కార్మికుల కాంట్రాక్ట్ ప్రతి రంగంలో కూడా కాంట్రాక్టీకరణ తీసుకొచ్చి అతి తక్కువ వేతనాలతోటి వెట్టి చాకరీ చేపిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈనాడు ప్రజలు కనీస అవసరాల ధరలు ఇవన్నీ చూసినప్పుడు 26,000 కనీస వేతనం ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ 26,000 ఎట్లా ఏ రంగంలో కూడా, అది పంచాయతీ వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఆశాలు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఇంకా అనేక కార్మికులు కూడా అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఇటువంటి సౌకర్యం లేని పరిస్థితి. వీళ్ళందరికీ కూడా 26,000 డిమాండ్ తోటి ఈ సమ్మె కొనసాగుతుంది. అందుకని భవిష్యత్తులో కూడా ఐక్యంగా అన్ని సంఘాలు కలిసి కార్మిక ఈ లేబర్ కోడ్ని రద్దు చేసే వరకు, అట్లాగే కాంట్రాక్ట్ వర్కర్స్ కి 26,000 వచ్చే వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. అందులో అందరూ కార్మిక వర్గాలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు పిట్టల అర్జున్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అశ్వారావుపేటలో కూడా సమ్మెను విజయవంతం చేయడానికి ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనేక సంవత్సరాల పాటు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని ఈ రోజున బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 గంటలు 12 గంటలు పనిచేయటం, దాంతోపాటుగా లేబర్ కోడ్స్ ఈ రోజున కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా ఉన్నటువంటి లేబర్ కోడ్ తీసుకురావడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజున పెద్ద ఎత్తున సమ్మెలోకి కార్మిక వర్గం కదలటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు టెక్నాలజీ ఇవన్నీ పెరిగిన తర్వాత పని గంటలు తగ్గించాల్సింది పోయి పెంచడం అనేది ఈ రోజున కార్పొరేట్ వర్గం అట్లనే పారిశ్రామిక వర్గాన్ని మెప్పు పొందేందుకోసమే ఈ రోజున మోడీ గాని రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ పని గంటలు అనేది పెంచడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అందుకని పని గంటలు పునరుద్ధరించాలని, అదే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేసి 10 గంటలు 12 గంటల పని విధానాన్ని తగ్గించాలని, అట్లనే కార్మికులకి చట్టబద్ధ సౌకర్యాలు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.